Complete Food అంతేనా? ప్రసాద్ గారి అటవీ ఫామ్లో ఒక న్యాచురల్ ఫుడ్ అండి. ప్రతి ఒక్క ఐటెం ఇక్కడ ఏదైతే ఉందో మన పూర్వీకులు ఎలా తినేవాళ్ళో ఆ పూర్వీకుల ఫుడ్ని మేము ఇప్పుడు తింటున్నాం, ఆహారాన్ని.
అవును అవును.
మీరు చెప్తే మీ మాటల్లో ఇంకా వినాలని ఉంది మాకు.
ప్రతీది కూడా సహజ సిద్ధంగా పండింది. ఇప్పుడు మన ఆకులో ఉన్నదాన్ని ఇక్కడ పండింది మనం పండించుకొని రోజు ఈ విధంగానే తింటాం. ఇట్లాంటిది అందరికీ భోజనం అందుబాటులోకి రావాలని మా కోరిక. అది మీరు తిని చెప్పండి ఎట్లుందో. <chuckles>
నిజంగానే తింటాం. ఒక సాత్విక్ ఆహారం ఉంటుంది కదండి, అది అందరికీ నచ్చుతుందో లేదో తెలియదు కానీ టేస్ట్ బాగుంది.
అవునండి. అవును.
చాలా సింపుల్గా, బేసిక్గా మనందరం ఇలాగే తినాలి.
అవును. <chuckles>
ఉప్పు కారం అన్నీ ఎక్కువైపోతూ ఉంటాయి మసాలాలు, కానీ ఇది బాగుంది.
అవును. ఇది మైసూర్ సన్నాలు. అందులో ఒక 5% నవారా కలిసింది. నవారా అంటే ఇప్పుడు షుగర్ వాళ్ళు తింటారు కదా, అదొక 5%.
సో షుగర్ వాళ్ళకి ఇది చాలా.
చాలా మంచిది.
సో పప్పు కూడా మనం ఇక్కడ మనదే, అంత ఫామ్లోదే.
అవును. అవును. అవును.
మ్యాంగో పప్పు అండి.
మ్యాంగో పప్పు, మ్యాంగో కూడా ఇక్కడది.
అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇక మామిడి చెట్టు కింద మ్యాంగో పప్పు తింటానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
<chuckles>
ఇది కల్లో ఊహించుకుంటే తప్ప నిజంగా జరగదు, నాకు జరిగింది. మరి సాల్ట్ కూడా ఇక్కడ చూస్తున్నాను, సాల్ట్ కూడా న్యాచురలా?
అవునండి.
న్యాచురల్ అది.
ఇది నదీ ప్రవాహ ప్రాంతం నుంచి పూర్వీకులు ఇదే వాడేవారు, సైంధవ లవణం. దీనివల్ల మనకు మోకాలు నొప్పులు, మినరల్స్ ఎక్కువ ఉంటాయి ఇందులో.
వావ్,
అట్లా అయోడైజ్డ్ అని వాడుతున్నారు, అది కాకుండా ఇది వాడితే బాగుంటుంది.
ఇంత న్యాచురల్ ఫుడ్ రోజు తినాలంటే ఎలా సాధ్యం అవుతుందో మాకు చెప్తారా?
<chuckles>
ఇక్కడికి రావాలంటే రోజు అమ్మో.
<chuckles> కేవలం ప్రకృతి దగ్గరికి వస్తేనే ఇది సాధ్యమవుతుంది. మనం సిటీలు ఉండేసి ఇలాంటి భోజనం చేయాలంటే అన్నీ ఒక చోట దొరకాయి. లగ్జరీ కావాలి, ఫుడ్ కావాలంటే అది.